చాలా మంది ఏమనుకుంటారంటే జనాలు ఎక్కువ ఉన్నారు కాబట్టి అక్కడ దేవుడు ఉన్నారు. జనాలు ఎక్కువ ఉంటే దేవుడు ఉంటాడా? హృదయంలో చోటు ఉన్న చోట దేవుడు ఉంటాడు చెప్పండి? జనాల దగ్గరే దేవుడు ఉంటాడు అనుకుంటే ఒకవేళ సర్కస్ వేయండి, లేదా చిరంజీవి సినిమా వేయండి, జనాలు రారా? వాక్యంలో ఉంది అది కదా. నీతిమంతుల సభలో పాపులు నిలవలేరు, ఎక్కువ మంది ఉండరు. పాపుల సభలో నీతిమంతులు నిలవలేరు. అంత అల్లరి గలీజ్ గలీజ్ ఇట్లాంటి మన కళ్ళతో చూడలేము ఆయన, ఇట్లాంటి పనులు మనం చేయలేము ఆయన. పక్కకి ఏం చేస్తారు, వచ్చేస్తారు. ఒక కాస్త కుంటి వ్యక్తి నడవలేక ఎవరో ఒకరి సహాయంతో ఆ మందిరము దగ్గరకు వచ్చి లోపల రావాలని ప్రయత్నం చేసేవాడట. ఆ మందిరంలో అందరూ కూడా కోట్లు సూట్లు వేసుకున్న వాళ్ళే, పట్టు చీరలు కట్టుకున్న వాళ్ళే, పెద్ద పెద్ద వాళ్ళే, అందరూ కాలు మీద కాలు వేసుకుని కుర్చీలో ఆరాధన చేసేవాళ్ళే. దేవుడికి చోటు లేని పరిస్థితి ఉంది. ఆరాధన అయితే గొప్పగా జరుగుతుంది, గొప్ప పాటలు, గొప్ప వాయిద్యాలు, గొప్ప అలంకరణలు, గొప్ప గొప్ప మాటలు, గొప్ప గొప్ప చక్కని వాక్యాలు అన్నీ ఉన్నాయి. వాళ్ళ పలుకులు చూస్తుంటే అబ్బా ఇంత సాయం చేస్తారు ఈ మనుషులు అన్నట్టు ఉంటాయి. కానీ క్రియలు వచ్చేటప్పటికి ఆ మనిషి లోపలికి రావాలని ప్రయత్నం చేస్తే అతను కుంటితనంతో ఉన్నాడు, పాత బట్టలతో ఉన్నాడు, వికారంగా ఉన్నాడు కాబట్టి ఆయన రానిచ్చేవాడు కాదంట. వేరే చోటకి వెళ్ళటానికి ఆ కుంటితనంతో పాపం ఎక్కడికి వెళ్ళలేకపోయేవాడు. అందుబాటులో ఉంది కాబట్టి అక్కడికి వస్తూ ఉండేవాడు. రోజు బాధపడుతూ ఉండేవాడంట. ప్రభువా, అందరూ లోపలికి వెళ్ళి చేతులెత్తి మంచి మంచిగా ఆరాధన చేస్తున్నారు, ఆ వాయిద్యాలతో, ఆ పాటలతో, ఆ వాక్యాలతో మునిగి తేలెత్తుతున్నారు నాయన, వాళ్ళకే ఉన్నావా, నాకు లేవా ప్రభువా? ఆయన మనసు తెలిపే పైన మురికుందిగా, ఎవరు రానివలా. అట్లా ప్రార్థన చేస్తూ బాధపడుతూ గేటు దగ్గరే ఉండి ఆ వాక్యం విని ఆ సంతోషంతో అటు నుంచి అటు వెళ్ళిపోయేవాడంట. లోపల ప్రయత్నం చేస్తే అని తోసేసేవాడంట. అప్పుడు ఒక నైటు అతను ప్రార్థన చేసుకుంటూ, నన్ను ఎందుకు నాయన ఇలా పుట్టించావు, నా కుంటితనమే అక్కడ అర్థమైపోయింది కదా, నా యొక్క లేబర్తనం అక్కడ పేద బతుకు అడ్డమైపోయింది కదా, ఒక మంచి వస్త్రాలు కూడా లేని స్థితిలో ఉన్నాను కాబట్టి వాళ్ళు నన్ను రానివ్వలేదు కదా, నాకైతే మనసు నిండా ఆరాధన చేయాలని ఉందయ్యా అందరిలో కలిసి, కానీ వాళ్ళు లోపలికి రానివ్వట్లేదు ప్రభువా అని ప్రార్థన చేశాడంట. చేస్తే ఆ దేవుడు మాట్లాడాడంట కలలో, బాబు పిచ్చోడా, నువ్వు రానివ్వలేదని బాధపడుతున్నావు, ఇరవై సంవత్సరాల నుంచి నన్నే రానివ్వలేదు లోపలికి. దేవుడు ఏమన్నాడంట, ఇరవై ఏళ్ళు అయింది మందిరం అక్కడ, వాళ్ళు లోపలికి నన్నే రానివ్వలేదు, ఇంక నిన్నెక్కడ రానిస్తారు నాయన. దీని అర్థం ఏంటి? దేవుడు ఉన్నాడని ఊగిపోతున్నారు, సందడిలో సప్పుళ్ళు చేస్తున్నారు, అలంకరించుకుంటున్నారు, మంచి మంచి బట్టలు వేసుకుంటున్నారు, మంచి మంచి తిండులు తింటున్నారు, పైకి అందంగా నీట్గా కనిపిస్తున్నారు, కానీ లోపల చీకటితో ఉన్నారు, లోపల కుళ్ళుతో ఉన్నారు. సున్నం కొట్టిన సమాధిలాగా, సమాధి పైకి తెల్లగా లోపలి ఎముకలతో కుళ్ళుతో ఎలా ఉంటుందో అలా ఉన్నారు. ఈ వ్యక్తి పాత బట్టలు వేసుకునే ఉన్నాడు, పేదతనంతో ఉన్నాడు, కుంటితనంతో ఉన్నాడు, కానీ అతని ఆత్మకి కుంటితనం లేదు, పవిత్రత ఉన్నది, హృదయంలో పవిత్రత ఉన్నది, హృదయం తెల్లగా ఉన్నది. వీళ్ళు కొత్త బట్టలు తెల్ల బట్టలు వేసినా కూడా లోన సరైన మనసు లేదు.
దేవుడు అన్నాడంట, అందుకే నువ్వెందుకు నాయన బాధపడొద్దు, ఇందు కలడు అందు లేడని సందేహమలదన్నట్లుగా అన్ని చోట్ల నేను ఉంటాను కాబట్టి నీ దగ్గర నేను ఉన్నాను, నేనే కదా నీకు కావాల్సింది. వాళ్ళు ఇరవై ఏళ్ళ నుంచి నన్ను లోపల రానివ్వలేదయ్యా, ఉన్నారు అనుకుంటున్నారు, ఫీల్ అవుతున్నారు అంతే, వాళ్ళు నిన్నెందుకు రాణిస్తారు, నేను నీ దగ్గర ఉన్నాను, నువ్వేం బాధపడద్దు. దేవుడి స్తోత్రం కలిగిన గాక కదా. దేవుడు దీని వాళ్ళని బలపరిచేవాడు, గౌరవించే వాళ్ళని, దీనుల్ని, మరి వినయం కల వారిని, తను తాను తగ్గించుకుని దేవుడిని అడిగే వాళ్ళకి ఎప్పుడు కూడా సమీపంగానే ప్రభువారు ఉంటారు.